గుర్తుపెట్టుకొని, రాజకీయ నాయకులకు ఎప్పుడూ నిజమైన ఎమోషన్స్ ఉండవు. వాళ్ళ మైండ్లో వచ్చిన ప్రతి ఆలోచన వాళ్ళ అధికారానికి చేరువ చేసే మార్గం అవుతుంది అన్న ఉద్దేశం ఉంటేనే వాళ్ళు మాట్లాడతారు. అదర్వైజ్ వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు తల్లి సెంటిమెంట్ పండించినా, భార్య సెంటిమెంట్ పండించినా, తండ్రి సెంటిమెంట్ పండించినా, ఏదైనా సరే ఈ భూమి మీద రాజకీయ నాయకుడు అనేవాడు కేవలం అధికారం కోసమే మాట్లాడతాడు, అధికార కోసమే ట్రావెల్ చేస్తాడు. కానీ ఆ మాట్లాడే మాటల్లో ఎంతవరకు నిజాయితీ ఉంది, ఆ ఎమోషన్ని మనకు ఎంత లెక్కకు సెల్ చేశాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. సీరియస్లీ ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఒక ఎమోషన్ క్రియేట్ చేసి దాన్ని మనకు అమ్మాలని చూస్తాడు. దాన్ని మనం ఏ ధర కొనుక్కుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, ఒక వైసీపీ నాయకులు ఎవరైతే ఏమి వాళ్ళ స్వార్థం కోసము లాస్ట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని టార్గెట్ చేశారు. టార్గెట్ చేసిన ఆ ఇష్యూని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా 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 ఎఫెక్టివ్గా వాడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా మీడియా ముందరకు వచ్చి ఏడ్చారు. ఒక భర్త హోదాలో నా భార్యనంటారా, ఎన్టీ రామారావు గారి కుమార్తెనంటారా, అంత స్థాయి మనిషిని అంటారా అని ఆయన ఏడవటం అనేది ఆల్మోస్ట్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో విపరీతమైన సింపతి క్రియేట్ చేసింది. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ లేకపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం వచ్చేలా చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఖండించలేదు, కొంతమంది నాయకులు తమ స్వార్థం కోసం మాట్లాడుతున్న మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఖండించలేదు అనేది ఒక సెక్షన్ ఆఫ్ వర్గపు వాదన. ఇక ఆయన భార్య సెంటిమెంట్ను అలా చక్కగా పండించిన తర్వాత నెక్స్ట్ లోకేష్ తల్లినంటే కేజీఎఫ్ సినిమాలో యశ్ కూడా అంత రియాక్ట్ అవ్వడు, కానీ నా తల్లిని అంటారా, నా తల్లిని అంటారా, మీ అంతు చూస్తాను అనే స్థాయికి లోకేష్ని వెళ్ళేలా డ్రైవ్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అన్డౌటెడ్లీ. ఆ ఎమోషన్ క్రియేట్ చేసుకున్నారు. ఆ ఎమోషన్ క్రియేట్ అవ్వడానికి పునాది వేసింది వైసీపీ పార్టీ. ఆ ఎమోషన్ని పెంచి పెద్ద చేసి ఒక మహా మర్రి చెట్టును చేసి దాని కింద నీడలో ఇప్పుడు ప్రభుత్వం చక్కగా ఎంజాయ్ చేస్తుంది. ఆ ఎమోషన్ తల్లి సెంటిమెంట్ని క్రియేట్ చేయటం, ఆ కోపంలో ఆయన పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో రెడ్ బుక్ రాసుకున్నాడు. రెడ్ బుక్లో నేతలందరి పేర్లు రాశాడు. ఎవరెవరైతే నా తల్లిని అన్నారు, ఎవరెవరైతే పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారో అందరినీ ఐడెంటిఫై చేశాడు, రాసుకున్నాడు అనేది చాలామంది అనుకుంటారు. కానీ it's all a cooked up political strategy అనే విషయాన్ని మనం గుర్తించాలి. రాజకీయ నాయకులు ఏది చేసినా కూడా కేవలం వాళ్ళ స్వార్థం కోసం చేస్తారు. ఇప్పుడు చూడండి, vallabhanenivamsi గారు లాస్ట్ ఎలక్షన్స్, లాస్ట్ గవర్నమెంట్స్ టైంలో ఆ మాట అనకపోయి ఉంటే అసలు చంద్రబాబు నాయుడు గారు ఏడ్చేవారు కాదు, నారా లోకేష్ గారు మా అమ్మని అంటారా అని ఆయన రెచ్చిపోయేవాడు కాదు. ఆయన రెచ్చిపోవటం చూసి అది నిజం అనుకుని కార్యకర్తలంతా ఆయన వెనక ర్యాలీ అయ్యే అవకాశం లేదు. ఆయన పాదయాత్ర చేసినా కూడా దానికి పెద్ద అట్రాక్షన్, అది ఆ జనాకర్షణ వచ్చి ఉండేది కాదు. And at the same time red book రాసినా దానికి వ్యాలిడిటీ ఉండేది కాదు. సో ఈ రెడ్ బుక్కి డైరెక్ట్ కాంటాక్ట్ వచ్చేసి వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలు. సో ఈరోజు రెడ్ బుక్, ఆ రోజు వల్లభనేని మాట్లాడిన మాటకు రెడ్ బుక్ క్రియేట్ అయింది. ఆ రెడ్ బుక్లో వల్లభనేని వంశీ రావటం ఇదంతా ఒక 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 స్ట్రాటజీ. కాకపోతే కూటమి ప్రభుత్వం ఇక్కడ భయంకరంగా మిస్ అవుతున్న పాయింట్ ఏంటంటే, మా అమ్మనన్నందుకు వీళ్ళందరి మీద కేసులు పెట్టి నేను లోపలేపిస్తానన్న ఒక బేస్తో ఒక రెడ్ బుక్ జనరేట్ అయింది. రెడ్ బుక్తో ట్రావెల్ చేస్తున్నారు. మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వల్లభనేని వంశీని, కొడాలి నానిని ఇటువంటి వాళ్ళని arrest చేసేస్తే అక్కడితో రెడ్ బుక్ అయిపోతుంది. సో జనాలు కూడా ఒక తప్పు జరిగింది, ఆ తప్పుకు ప్రాయశ్చిత్తంగా వీళ్ళకి శిక్ష పడాలి అన్న ఒక మోడ్లో ఉన్నారు. వీళ్ళు అరెస్ట్ అవుతారు, ఆ శిక్ష అయిపోతుంది. అంతకు మించి నెక్స్ట్ లెవెల్లో రెడ్ బుక్ అనేది అమలు చేయడం అసాధ్యం అవుతుంది. నెక్స్ట్ 4 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఫస్ట్ 1 ఇయర్లోనే మీరు భయపెట్టాలనుకున్న భయాలన్నింటినీ వాళ్ళని పెట్టేస్తే వాళ్ళు ఆ జైలు జీవితానికి, ఆ రెసిస్టెన్స్కి, మీరు ఇస్తున్న ప్రెషర్కి, పెయిన్కి అలవాటు పడిపోతే నెక్స్ట్ 4 ఏళ్ళు వారు తిరగబడతారు. అప్పుడేం చేస్తుంది కూటమి ప్రభుత్వం? అప్పుడు తగిలిన దెబ్బలకు మందు పూసుకుంటా కూర్చుంటుందా? ఈ చిన్న లాజిక్ని అర్థం చేసుకోకుండా కూటమి ప్రభుత్వం అర్జెంటుగా ఇప్పుడు అందరిని arrest చేసేసేయాలి, అందరినీ లోపల పెట్టేసేయాలి అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో పోతుంది. దీనివల్ల లాభపడుతుంది వైసీపీ పార్టీ. మీరు the more you are arresting the people, the more benefit is accrued to YSRCP party. మీరు ఎమోషన్స్ని చక్కగా క్యాప్చర్ చేసి ఆ ఎమోషన్స్ని ప్రాపర్గా జనాలకు అమ్మి 2024లో పవర్లోకి వచ్చారు. మళ్ళీ ఆ ఎమోషన్స్ని బేస్గా చేసుకునే కదా ఈ గవర్నమెంట్ నడపాలి, నెక్స్ట్ గవర్నమెంట్ని ఫామ్ చేయాలన్న ఆలోచన ఉండాలి. ఆ ఎమోషన్స్కి మీరే బానిస అయిపోయి మీ బానిస ఆ బానిస జీవితంలో జీవిస్తూ అందరినీ arrest చేసేస్తే, arrest చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? ఎన్నిసార్లు arrest చేస్తారు? ఆ జైలు జీవితానికి వీళ్ళు అలవాటు పడిపోయిన తర్వాత ఇక వాళ్ళ దగ్గర మిగిలిన ఒకే ఒక ఆయుధం ఏంటి? తిరుగుబాటు తప్ప. ఆల్రెడీ మీ రెడ్ బుక్ ఆన్సర్గా జగన్ గారు 2.0 అని వచ్చేసారు. 2.0 అంటే నథింగ్ బట్ కార్యకర్తలకు అభయహస్తం. అంటే ఒక కార్యకర్తలకు నేను తోడుంటానని ఆయన ఇచ్చిన స్టేట్మెంటే ఇంత రెసిస్టెన్స్ మీ గవర్నమెంట్కి తీసుకొస్తుంది అంటే, once if he comes into public, దాన్ని కూటమి ప్రభుత్వం తట్టుకోగలదా? తెగబడిన నాయకులను కూటమి ప్రభుత్వం తట్టుకోగలదా? ఆ నాయకులు చేసిన తప్పుల్ని మీరు చూపించేశారు. ఇప్పుడు ఆ తప్పులు సరిదిద్దుకున్నాక ప్రజలు వాళ్ళని క్షమిస్తారు. అప్పుడు కూటమి ప్రభుత్వం తట్టుకోగలదా? ముందు వీటికి మీరు ప్రశ్నలు వేసుకున్న తర్వాతనే అరెస్టుల పర్వం కొనసాగించండి. లేకపోతే కూటమి ప్రభుత్వానికి ఇదే లాస్ట్ ప్రభుత్వం, లాస్ట్ టర్మ్ అవుతుంది.